హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీరు ఈరోజు షార్ట్లో చాలామంది కామెంట్స్ పెట్టారు, ఏమని అక్క హ్యాండ్కి మీరు మెహందీ పెట్టుకున్నారు, ఏమైంది, ఏం ఫంక్షన్, ఎంగేజ్మెంట్ అని గెస్ చేసిర్రు కదా. ఎవరెవరైతే ఎంగేజ్మెంట్ అని కామెంట్ పెట్టారో మీ గెస్ అయితే 100% కరెక్ట్ అండి. అక్కకైతే ఎంగేజ్మెంట్ జరిగింది. ఇదంతా స్పాన్ వచ్చేసి 1 వీక్లో జరిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మంచి రోజులు లేవంట శ్రావణ మాసం వరకు. సో అందుకే అర్జెంటుగా ఒక 1 వీక్లో ఇదంతా డిసైడ్ అయిపోయి తొందరగా జరిగిపోయింది. అందుకే ఎవరితో ఎక్కువ షేర్ చేసుకోలేము.
ఎస్, అందుకే మెహందీ పెట్టుకున్నా రెండు చేతులకి. And this is my engagement ring. ఇది ఎంగేజ్మెంట్ రింగ్ అనమాట, కనిపిస్తుందా? ఎస్,
వీడియోస్ తీద్దాం అనుకున్నాం కానీ కొంచెం టైం లేకుండే.
అందుకే అనమాట రెండు చేతులకి ఎదురింటి అమ్మాయి పెట్టింది మెహందీ, చాలా బాగా పెట్టింది.
ఇది కొంచెం నాకు కూడా పెట్టేసింది కానీ నాది వెళ్ళిపోయింది.
మా అక్కకు కూడా పెట్టిరు, మా అక్కకు కూడా కొంచెం ఇంకా జరుగుతుందా.
మా మోని పాప అయితే నన్ను పెట్టుకొని ఇవ్వలేదు,
మోని పాప పెట్టుకొని మా అక్క ఇట్లా మెహందీ పెట్టుకుంది, కథం ఫుల్ ఏడుస్తే మొత్తం వాష్ చేసేసింది, అయినా కానీ రెడ్గా అయింది.
కొంచెం పర్వాలేదు.
వెనక కొంచెం వేసి వెనక చూపిస్తాను, వెనక మొత్తం పోయింది కూడా, పని ఎక్కువ చేస్తుంటుంది కదా. సో నాదైతే మంచిగానే ఉంది. అండ్ నెయిల్ పాలిష్ కూడా బాగుంది, నెయిల్ పాలిష్ కొనుక్కొచ్చుకున్నా ఉంటే అదనమాట matter. Yes, I got engaged. Long video కంప్లీట్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎంగేజ్మెంట్ వీడియోస్ కొన్ని షూట్ చేసిన అవైతే పోస్ట్ చేస్తా, కొన్ని కాదు ఆల్మోస్ట్ షూట్ చేయడానికే ట్రై చేసిన. తెలుసు కదా స్పేస్ అది కొంచెము అదేంది అడ్జస్ట్ కాలేదు, ఆడికి పాతయి అవి ఇవి అన్నీ డిలీట్ చేసేసి షూట్ అయితే చేసిన.
కానీ వీలు అవ్వలేదు.
చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
me Comments చూసి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంత కరెక్ట్గా ఎట్లా గెస్ చేసిర్రో అర్థం అవ్వలేదు.
ఎట్లా గెస్ చేసిర్రో కరెక్ట్గా అని అనుకున్నా. ఓకే అండి.
అండ్ మీరందరూ నన్ను బ్లెస్ చేసేసేయండి. ఇంకో చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ మధ్య వ్యూస్ చాలా తగ్గిపోతున్నాయి. ఫస్ట్లో మంచిగా వచ్చేటివి, మధ్యలో తగ్గిపోయినాయి, మళ్ళీ మంచిగా వచ్చినాయి. కానీ ఈ మధ్యలో చాలా చాలా తగ్గిపోతే కొంచెం బాధేస్తుంది అనమాట. ఏమైంది, ముందులాగానే వీడియోస్ పెడుతున్నా కదా, ఎందుకు చూడట్లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఏదైనా అంటే డిఫరెన్స్ కనిపిస్తే అనుకుంటే మీరు చెప్పండి నాకు. అండ్ ఎట్లాంటి కంటెంట్ కావాలో చెప్పండి, అట్లా చేయడానికైతే మ్యాక్స్ ట్రై చేస్తాను నేను. అండ్ ఈరోజు అయితే మా అక్క కద్దుకా కీర్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది. మా అక్కకు కూడా రాదు కానీ నేర్చుకుంది ఇది ఈ మధ్యలోనే. ఈ మధ్యలో ఇన్ the sense ఒక 2 years అవుతుంది ఆల్మోస్ట్, అప్పుడు నేర్చుకుంది అనమాట. ఫస్ట్ టైం మా తమ్ముని బర్త్డేకి చేసింది, సూపర్ డూపర్ హిట్ అయింది, సక్సెస్ అయింది అనమాట. సో అందుకే మళ్ళీ చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే ఆనంకాయ కావాలి. మేమైతే దాన్ని సొరకాయ ఆనంకాయ అని అంటాము.
అది తీసుకొని ఇట్లా మంచిగా గీకేసుకోవాలన్నమాట. అట్లాగే పాలు, చక్కెర, డ్రై ఫ్రూట్స్ని కొంచెం పౌడర్ చేసుకుంది. కొన్ని సగ్గుబియ్యం ఏమో నానబెట్టుకుంది. గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ కావాలన్నమాట దీనికోసం. కలర్ వేయకపోయినా నడుస్తుంది కానీ వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసింది అనమాట. నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసింది. అట్లాగే ఇది ఇప్పుడు కద్దు, దీన్ని ఫ్రై చేసుకుంటుంది అనమాట. కద్దు అంటారు కదా ఆనంకాయని హిందీలో, సో కద్దు కా ఖీర్ అని చెప్పి అట్లా పేరు వచ్చేసింది. మేము చిన్న ఉన్నప్పుడు పోలీస్ క్వార్టర్స్లో ఉండేటోళ్ళము. అక్కడ ముస్లిమ్స్ మా పక్కన ఇటు సైడ్ ముస్లిమ్సే, ఇటు దిక్కు ముస్లిమ్సే, అంత పైన కూడా ఉండేటోళ్ళు. అండ్ ఎదురుగానేమో క్రిస్టియన్స్ ఉండేటోళ్ళు అనమాట. ఇంకా రంజాన్, బక్రీద్ ఇట్లాంటి ఫెస్టివల్స్ అయినప్పుడు మాకు డిషెస్ పంపిస్తుండే. అందులో అది షీర్ కుర్మా అయితే రంజాన్కి కంపల్సరీ, కద్దు కా ఖీర్ కూడా అప్పుడప్పుడు పంపించేటోళ్ళు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేదన్నమాట. అండ్ మా నాన్న కూడా అప్పుడప్పుడు బయట నుంచి తెస్తుండే అనమాట ఇది. అండ్ ఈ మధ్యలో అయితే డెజర్ట్ ఐటమ్ లాగా కొన్ని రెస్టారెంట్లలో కూడా అమ్ముతున్నారు, చాలా బాగుంటుంది. మా అక్క ఏంటంటే ఇంటెన్షనల్గా వాంటెడ్లీ నేర్చుకోలేదన్నమాట. జస్ట్ ఒక్కసారి ఆ కద్దు ఉండే అని చెప్పి ట్రై చేసింది, మంచిగా అయింది. ఇంకా అప్పటి నుంచి చేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఎప్పుడైనా తినాలనిపిస్తే చాలు ఇమీడియట్గా చేసేస్తుంది. మా తమ్ముడైతే దీనికి పెద్ద ఫ్యాన్. ఆడైతే ఎంత ఇష్టమో వానికి పంచప్రాణాలు స్వీట్లు అంటే అసలు. ఇంకా అందులో ఇట్లాంటి స్వీట్స్ అయితే వానికి తెగ ఇష్టం అనమాట. ఇంకా డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా చేసి పెట్టింది, అది వేస్తుంది. అప్పుడైతే మా అక్క కోవా అంటే యాక్చువల్లీ కోవా కూడా వేయాలి. కోవా వేయకపోతే ఏంటంటే కలాకండ్ పీస్ ఉంటుంది కదా, ఒకటి కొని మరీ వేస్తుండే మా అక్క, సూపర్ టేస్ట్ అవుతుంది. ఇక్కడైతే మంచిగా ఉడుకుతుంది మనకి కద్దు అండ్ సగ్గుబియ్యం ఆల్రెడీ నానినే కానీ కొంచెం ఉడకాలి కదా, సో ఉడకబెడుతుంది. ఆ పెద్ద మంట పెట్టేసరికి పొంగిపోయిందనమాట. అండ్ engagement విషయానికి వస్తే మాత్రం అది సడన్గా అన్ఫార్చునేట్గా జరిగిపోయింది. అంటే పెద్దగా ప్లాన్ ఏం చేయలేదు, వితిన్ 1 వీక్లో అట్లా జరిగిపోయిందనమాట. లైక్ మంచి రోజులు లేవు అని చెప్పేసి వెంటనే చేసేసిండ్రు. పెద్దగా ఏం ప్రీ ప్లానింగ్ ఏం లేదు, సడన్గా జరిగిపోయింది. బట్ నేను షేర్ చేస్తా ఒకరోజు engagement దాని బిఫోర్ ఏం జరిగింది, engagement ఎట్లా జరిగింది అంత క్లియర్గా ఒక వీడియో షేర్ చేస్తా. అండ్ ఇందులో అయితే ఫుడ్ కలర్ యాడ్ చేసేసింది సో అక్క. అండ్ యాడ్ చేసి బాగా కలుపుకొని డ్రై ఫ్రూట్స్ వేసేస్తుంది అనమాట. నేను అక్క అని అననే అనను, మ్యాక్సిమం సోనీ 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 అని అంట. సో అట్లా అలవాటు అయిపోయిందనమాట. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు అక్క అని పిలిచిందే లేదు, ఎప్పుడు సోనీ అని అంట. బయట వాళ్ళతో మా అక్క అని చెప్పుకుంటా అంతే. ఇంకా మంచిగా అయిన తర్వాత మూత పెట్టేసింది అనమాట. ఇంకొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. యాక్చువల్లీ ఏమంటే కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలనే ఉండనిచ్చేది ఉండే. ఇంకా మా అక్క ఏంటంటే దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టింది కదా, ఇంకా చల్లారేసరికి ఇంకా అది దగ్గరకు వచ్చేసింది అనమాట. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా తింటున్నాము.
యాక్చువల్లీ అయితే ఎప్పుడు ఎక్కువనే చేస్తుంది మా అక్క, ఈసారి కొంచెం చేసింది. ఎక్కువ చేస్తే ఏమంటే స్టోర్ చేసుకొని మరీ మా తమ్ముడు తింటాడు అనమాట. చూసిండ్రా, ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇంకా దగ్గరకు వచ్చేసింది, అదేదో ఐస్ క్రీమ్ లాగా అయిపోయింది అనమాట. కానీ టేస్ట్ అయితే సేమ్ ఉంది, కానీ కొంచెం ఇట్లా సాలిడ్ లాగా అయింది. లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుండే. యాక్చువల్లీ ఈ కీర్ వీడియో కూడా చాలా రోజులు అవుతుంది తీసి, engagement కి ముందు తీసినాం అనమాట. ఏడా వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసే టైమే ఉండట్లేదు, అంటే ఎక్కువ టైం లేకుండే కదా, షాపింగ్ అది ఇదే సరిపోయిందనమాట. రోజు తిరుగుడే తిరుగుడు, అసలు ఎండకి పిచ్చి పిచ్చిగా ఎండ ఉండే, మధ్యలో వానలు పడినాయి. ఆ engagement కి ముందు కూడా చాలా వర్షాలు పడ్డాయి అనమాట. అదొక స్టోరీయే జరిగింది, క్లియర్గా షేర్ చేసుకుంటా నెక్స్ట్ వీడియోలో. అండ్ ఇదైతే మా అక్క వెజ్ రైస్ చేస్తుంది అనమాట, వెజిటేబుల్ రైస్ లాగా. సో దానికోసము కట్ చేసి పెట్టుకుంటుంది. ఇంకా ఏంటంటే ఆ కీర్ వీడియో తీసినాం కదా అని చెప్పేసి ఇందులో ముందు కీర్ది పెట్టేసి ఇక్కడ వెజ్ రైస్ది పెడుతున్నా. ఇదైతే ఈరోజు తీసిన వీడియో అనమాట. నూనె క్యాన్ మా అక్క మంచిగా తెల్ల దోమినా అని చెప్పి చూపిస్తుంది. పాపము సోడా వేసి అదేంది వేడి నీళ్ళల్లో నానబెట్టింది కొద్దిసేపు, ఆ జిడ్డు మొత్తం వదలాలని చెప్పి. దాని తర్వాత అది మొత్తం డ్రై అయిన తర్వాత అందులో నూనె పోసుకుంటున్నాము. మేము మొన్న డీమార్ట్కి ఒక నూనె క్యాన్ తీసుకొచ్చినాం కదా, అది మూత ఇట్లా తీస్తే దానికి ఒక ప్లాస్టిక్ది వస్తుంది అనమాట, అది రాలేదు. సో నూనె తీసుడైతే చాలా కష్టమవుతుంది, సగం నూనె మొత్తం కిందనే పడిపోతుందని ఆ క్యాన్లో పోసి పెట్టుకున్నాము. ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం కొంచెం అందులో నుంచి యూజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇవి దేవుడివి బియ్యము. మా ఇంట్లో ఎల్లమ్మ ఉంది కదా, ఎల్లమ్మ గురిగిలల్లా బియ్యం పోస్తామన్నమాట. సో దేవుని వాష్ చేసిన ప్రతిసారి ఆ బియ్యం కూడా చేంజ్ చేయాలి. ఇంకా ఆ బియ్యం వండుకొని తినొచ్చు అనమాట. సో అవే వండుతుంది ఇక్కడ. రైస్ కొంచెం ఎల్లోగా ఉంటాయి కదా, అందుకే 2-3 టైమ్స్ పసుపు మొత్తం పోయే వరకు వాష్ చేసింది. ఇంకా నార్మల్ రైస్ వండుకొని తినే కంటే ఇట్లా కొంచెం వెజ్ రైస్ లెక్క వండుకొని తింటే బాగా అనిపిస్తుంది పచ్చ బియ్యంతో, అట్లా అని చెప్పేసి వండుతుంది. ఇంకా క్యారెట్ బఠానీ అవన్నీ ఉంటే వేసుకోవచ్చు కానీ అవి ఏం లేవు, సో ఆలు వేసిందనమాట. ఇంకా ఉప్పు కొంచెం వేసుకుంటే ఉల్లిగడ్డలు జల్దీ ఉడుకుతాయి అని చెప్పేసి ఉప్పు వేసేసింది. అండ్ నీళ్ళు ముందే మెజర్ చేసి పెట్టేసుకుంటుంది మా అక్క ఒక బగోన్ల వాటరు, అంటే 1కి 1.5 పోస్తామన్నమాట. కొందరు ఏంటంటే 1:2 రేషియోలో కూడా పోస్తారు వాటర్, కానీ మా బియ్యం ఏంటంటే 1.5 పోస్తే చాలు మంచిగా ఉడికిపోతాయి. ఇక్కడైతే టమాటోస్ అండ్ ఉల్లిపాయలు కట్ చేసుకుంటుంది. ఎర్రపప్పు నానబెట్టింది అనమాట, ఎర్రపప్పు టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి. ఇంకా మా బావ కూడా వచ్చిండే ఈరోజు, అందుకని జల్దీ జల్దీ స్టార్ట్ చేసేసింది వంట. అండ్ నేనైతే ఇది 1.5 స్పీడ్లో పెట్టినా, అందుకే అంత స్పీడ్గా కనిపిస్తుంది. బేసికలీ కోసుడు కూడా జల్దీ జల్దీ కోస్తుంది కూరగాయలు, కానీ ఇంకా స్పీడ్లో పెట్టేసరికి ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. అండ్ టొమాటోస్ కూడా కట్ చేసుకుంటుంది అనమాట. అన్నం అటు సైడ్ పెట్టేసి ఇటు సైడ్ కర్రీ పెడుతుంది, జల్దీ అయిపోతుంది అని చెప్పి. మాదేంటంటే 2 పొయ్యిలు ఉన్నాయి కానీ ఒకటి మరీ చిన్నగా వస్తుంది దారుణంగా. ఒకసారి రిపేర్ చేయించినాము పొయ్యి, చేయిస్తే ఏమైందంటే మంచిగా వచ్చింది. ఒక 10-15 రోజులు బాగా వచ్చింది. దాని తర్వాత మళ్ళీ రావట్లేదు. మళ్ళీ ఆయన దగ్గర తీసుకపోతే ఆయన ఏమంటుండంటే ఇంకా పొయ్యే చేంజ్ చేసుకోమంటుండు. చిన్న ఇష్యూకి పొయ్యి చేంజ్ చేసుకోండి ఎందుకని చెప్పేసి ఏం చేసుకోలే. ఈ పెద్ద పొయ్యి చూసిండ్రు కదా, దీనిదేమో చాలా ఎక్కువ మంట వచ్చేస్తుంది, చిన్న దానిదేమో చాలా చిన్నగా వస్తుంది, అట్లా అవుతుంది అనమాట. మెహందీ చాలా బాగుంది అక్క అని చెప్పేసి నిన్న షార్ట్లో కమెంట్స్ కూడా చేసిండ్రు కొంతమంది. మెహందీ అయితే నాకు ఎదురుగా ఒక అమ్మాయి ఉంటుందన్నమాట. తను ఇప్పుడు బీటెక్ చదువుకుంటుంది, తను పెట్టింది. యాక్చువల్లీ నాకు కూడా వచ్చు, కానీ అంత బాగా రాదు. నేనేమనుకున్నా అంటే నేను ఒక చేయికి పెట్టేసుకుంటా, ఒక చేయికి ఆ అమ్మాయితో పెట్టించుకుంటా అనుకున్నా. కానీ వద్దులే అక్క, 2 హ్యాండ్స్కి నేనే పెడతా అని చెప్పి పెట్టింది. కానీ ఎంత ఫాస్ట్గా పెట్టేసింది, ఆల్మోస్ట్ 1.5 అవర్లో 2 చేతులకు పెట్టేసింది అనమాట. మస్తు అనిపించింది నాకు. నాకేందంటే ఎక్కువగా నచ్చదు, అదేంటంటే సింపుల్గా డీసెంట్గా ఉండేది నచ్చుతుంది. అందుకే మరీ మీది నుంచి వేయించుకోలేదు, నార్మల్గా వేయించుకున్నా. కానీ నీట్గా వేసింది, అందుకే నాకు తెగ నచ్చేసింది. అండ్ 2 హ్యాండ్స్కి సిమిలర్గా ఉందన్నమాట. ఇట్లా 2 చేతులు జాయిన్ చేసి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది, బాగుంది. అండ్ జల్దీని కూడా వేసేసింది కదా, నాకు గంటలు గంటలు కూర్చునే ఓపిక ఉండదన్నమాట. అండ్ మోర్ ఓవర్ నేను చాలా ఇయర్స్ తర్వాత పెట్టుకున్న మెహందీ. ఈ మధ్యలో అసలు మెహందీ కోన్ పెట్టుకోవడమే మానేసినాం. ఒకప్పుడు బోనాల కన్నా పెట్టుకుంటుండే, కానీ ఇప్పుడు అట్లా కూడా పెట్టుకోవట్లే. ఓన్లీ ఆషాఢ మాసంలో మా అక్క ఎప్పుడైనా ఆకు తీసుకొస్తుంది అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర అది చెట్లు ఉంటాయి, మెహందీ చెట్లు. సో ఆకు తీసుకొస్తే అది కూడా మా అక్క అదేంది మిక్సీకి వేసి పెడుతుంది. అది పెట్టుకుంటే ఏంటంటే డ్రై కానికే టైం పడుతుంది కదా. నేను పెట్టుకోను మోస్ట్లీ, సర్ది అవుతుంది అది ఇది అని చెప్పి రీజన్స్ చెప్పి. కానీ మా అక్క అయితే ఖచ్చితంగా పెడుతుంది. ఇంకా ఆఫ్టర్ లాంగ్ టైం మెహందీ పెట్టుకున్నాను అనమాట. నా చేతులు నాకు చూసుకోవడానికి కూడా చాలా మంచి అనిపిస్తున్నాయి. అదేంటో ఈ మధ్యలో ఏం కెమికల్స్ వేస్తున్నారో మెహందీలల్లో, కానీ పెట్టిన ఒక్క 5-10 మినిట్స్కి అది డ్రై కాకముందుకే రెడ్ అయిపోతుంది. నేను పెట్టుకొని అయితే ఆల్మోస్ట్ డ్రై అయ్యేదాకా ఉంచుకున్నా. కానీ మా అక్క ఏమైందంటే, మా అక్క పెట్టుకొని పెట్టుకొని అన్నది, ఇంకా రేపు engagement అనగా రాత్రి పెట్టుకుంది, 12 అయిపోయింది అప్పుడు పెట్టింది ఆ అమ్మాయి. కానీ మోనిషా ఫుల్ ఏడుస్తుంది, ఎవ్వరు ఎత్తుకున్నా వినట్లేదు. ఇంకా మా అక్కకి కోపం వచ్చేసింది, పోయి 2 చేతులు కడిగేసుకుంది అనమాట. కడిగేసుకొని మోనిషాని ఎత్తుకుంది. అయినా కడిగిన వెంటనే అసలు ఎంత మంచి కలర్ వచ్చిందంటే, నేను అంతసేపు పెట్టుకున్నా కదా, నాకు అదే కలర్ వచ్చింది, మా అక్క వెంటనే కడిగేసినా కానీ అదే కలర్ వచ్చింది. కానీ ఏం కెమికల్స్ కలుపుతున్నారో ఏమో అని చెప్పేసి మోనిషాకైతే అస్సలు పెట్టలేదు. పెడదాం అనుకున్నాం ఫస్ట్, అందరం పెట్టుకున్నాం, అందరి చేతులు మంచిగా ఉన్నాయి, మోనిషాకు ఒక్కదానికి పెట్టలే అని చెప్పి, అమ్మో ఇందులో ఏదో ఎక్కువనే కెమికల్ కలిపినట్టుర్రు అని చెప్పేసి అస్సలు పెట్టలేదన్నమాట. కానీ మా అక్క చేతులది మొత్తం అంటించుకుంది, చేతులకి ఇంకా కాళ్ళకి అంటించేసుకునేసరికి ఏదో మచ్చల్లాగా కనిపిస్తున్నాయి మోనిషాకి. అండ్ ఇక్కడైతే మన వెజిటేబుల్ రైస్ ఉడుకుతుంది. అండ్ ఒక దిక్కు ఎర్రపప్పు టమాటా కూడా అవుతుందన్నమాట. ఈ ఎర్రపప్పు టమాటా, పెసరపప్పు టమాటా మా నాయనమ్మ రెసిపీస్ ఇవి. ఏం కూరగాయలు లేనప్పుడు ఉట్టి టమాటా ఉల్లిగడ్డలు అయితే ఎట్లయినా ఉంటాయి కదా ఇంట్లో. మా నాయనమ్మ ఎర్రపప్పు టమాటా, పెసరపప్పు టమాటా, శనగపప్పు టమాటా ఇట్లాంటివి చేసేదన్నమాట. సో అట్లా మాకు అలవాటైంది. మేము కూడా ఎప్పుడన్నా మార్కెట్కి పోనప్పుడు ఇంట్లో ఏం కూరగాయలు లేవు, టమాటాలు ఉంటే చాలా అవి చేసుకుంటాం. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం మేము ఎగ్స్ తింటున్నాం అనమాట. చికెన్ అన్నా ఈ మధ్యలో తినడం స్టార్ట్ చేసినాం కానీ ఎగ్స్ అయితే అస్సలు తింటలేము. ఇంకా ఈ రోజైతే కొనుక్కొచ్చింది, బాగా వచ్చిండు కదా, ఇంకేం లేవు, కనీసం బాయిల్ చేసి బాయిల్డ్ ఎగ్స్ అన్నా పెడదాం అన్నట్టు తెప్పించింది. ఎగ్స్ ఒక్కటి 8 రూపీస్కి ఇస్తురంట. ఆ మధ్యలో రేట్ తగ్గిపోయినాయి కానీ మళ్ళీ ఇప్పుడు ఇంక్రీజ్ అయినట్టున్నాయి. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసేసుకుంది ఎగ్స్ని, వాష్ చేసుకొని బాయిల్ చేద్దాం అన్నట్టు పక్కన పెట్టేసింది. మా తమ్మునికి రితిషాక్ అయితే డైలీ ఎగ్ పెట్టేటోళ్ళము. మా తమ్ముడు 10thలో ఉన్నప్పటి నుంచి వానికి డైలీ ఎగ్ అనమాట. రితిషాక్ కూడా డైలీ ఎగ్ అండ్ బాదం కంపల్సరీ. ఇంకా మా తమ్ముడు ఇంటర్కి వచ్చినాక కూడా ఏం తిన్నా తినకపోయినా బ్రేక్ఫాస్ట్ కింద ఎగ్ బాదం ఎగ్ బాదం తినేసి పోతుండే. అట్లాంటి మేము అసలు ఇంట్లో ఎగ్ అనేదే లేకుండా లిటరల్లీ 4 months కావస్తుంది మేము ఎగ్స్ తినక. ఇన్ని రోజులు తినలే, ఆఫ్టర్ లాంగ్ టైం ఇవాళ తెప్పించింది అనమాట. అండ్ ఇక్కడ అన్నం మంచిగా దమ్గానికి కింద పెనం పెట్టేసి పైన బరువు కూడా పెట్టింది, ఆ రాయి పెట్టేసింది. రాయి పెడితే ఏంటంటే ఆవిరికి జల్దీ దమ్ అయిపోతుంది అని చెప్పేసి. అండ్ ఇంకో దిక్కు కర్రీ కూడా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. మా నాయనమ్మ చేస్తే ఏంటంటే ఆ ఎర్రపప్పు వేస్తుంది కదా, ఆ పప్పు గింజ గింజ లాగానే అట్లనే ఉంటుంది, బాగుంటుంది. కానీ మేము చేస్తే ఎప్పుడు ఎక్కువ ఓవర్గా కుక్ అయిపోతుంది. ఇంకొక దిక్కు అయితే ఎగ్స్ పెట్టింది. ఎగ్స్లో మేము కొంచెం ఉప్పు వేస్తాము. ఇది కూడా మా నాయనమ్మని చూసే వేస్తున్నాం, ఎందుకు వేస్తారో తెలియదు కానీ మా నాయనమ్మ వేసేదనమాట. గుడ్లు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాలని చెప్పేది. సో మేము అట్లనే ఉడకబెడతాం. అన్నం అయితే మంచిగా అయిపోయింది అండ్ గుడ్లు ఉడుకుతున్నాయి. ఒక్కొక్కసారి ఏంటంటే మేము మార్కెట్కి తెచ్చుకుంటాం గుడ్లు, తెచ్చుకున్న ప్రతిసారి పగిలిపోతాయి. అదేందో అర్థం కాదు, ఎంత జాగ్రత్త తీసుకొచ్చుకున్నా గుడ్లు పగిలిపోతాయి. ఈ మధ్యలో ఏంటంటే చిన్న అట్టపెట్టెలలో ఇస్తుండ్రు, హాఫ్ హాఫ్ డజన్ ఉంటాయి అందులో, డజన్ కావాలంటే 2 బాక్సులు ఇచ్చేస్తుండ్రు అట్లా అనమాట. అండ్ ఇక్కడ గుడ్లు ఉడికినాయి అని చెప్పేసి మా అక్క అయితే పొట్టు తీస్తుంది. ఆ సన్న వైట్ లేయర్ వస్తుంది, అట్లా ఎందుకు వస్తుందో తెలీదు, అది కూడా తీసేస్తుంది మా అక్క. ఇంకా మా బావకు కూడా ఎగ్స్ డైలీ పెడుతుంది మా అక్క, బాయిల్డ్ ఎగ్స్ పెడుతుండే. అప్పుడు మా బావ కోర్ట్ డ్యూటీ చేసేటోడు అనమాట, కోర్టులో ఉంటుండే ఆయన డ్యూటీ. డైలీ బాయిల్డ్ ఎగ్స్ పెడుతుండే పక్కాగా. మా అక్క ఏంటంటే మా బావకు టిఫిన్ కడితే ఓ రెండింట్లో అన్నం, ఒక దాంట్లో కూర, ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో బాయిల్డ్ ఎగ్, ఒక దాంట్లో పిక్కీలు, మళ్ళీ కర్డ్ అన్నీ పెట్టి ఒక చిన్న ప్లేట్ కూడా పెడుతుండే అనమాట. అన్నం వేసుకొని తిననీకే బాగుంటుంది అని చెప్పి. అప్పుడు మా బావ కోర్ట్ డ్యూటీ ఉండేదిగా, మార్నింగ్ అవుతే ఇంకా రాత్రి సో బయట ఎక్కడ తిన్నీకి ఉండదని చెప్పేసి మంచిగా క్యారేజ్ కట్టి పంపించేది. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి నో టిఫిన్ నథింగ్. ఆయన బావ కూడా కోర్టులకే డ్యూటీ మార్పిచ్చేసుకుండు. అంటే ఆయన మార్పించుకున్నా మార్పించుకోకపోయినా మార్చేస్తారు కదా ఒక సర్టెన్ టైం లిమిట్ అయిపోయిన తర్వాత. ఇప్పుడైతే పిఎస్లో చేస్తుండు. సో ఇంటికి దగ్గరనే ఉంటుంది, ఇంటికి వచ్చి తింటాడు. అండ్ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాక మంచిగా పొట్టు తీసి ఇట్లా కట్ చేసింది. మేము ఉప్పు కారం వేసుకొని తింటాం, లేకపోతే పెప్పర్ పౌడర్ ఉప్పు వేస్తాం అనమాట. పెప్పర్ పౌడరు లేదని చెప్పేసి కారం పొడి వేస్తుంది. ఆ మిరియాలు కూడా అదేందో తెగ కాస్ట్ ఉంటాయి అబ్బా మిరియాలు అస్సలు చాలా రేట్ ఉంటాయి మిరియాలు, ఇలైచి. అందుకే అవి కొనడమే మానేస్తున్నాం ఈ మధ్యలో. ఇలైచి కొన్నా కానీ చిన్న పొట్లాలు ఉంటాయి కదా 5 రూపీస్ ప్యాకెట్స్, అవే కొనుక్కుంటున్నాము. అండ్ ఇక్కడైతే లంచ్ కోసం ప్రిపేర్ చేస్తుంది, అందుకనేసి మూత పెట్టేసింది, తినేటప్పుడే తిందామన్నట్టు. అండ్ ఏమేమి చేసిందో చూపిస్తుంది చూడండి. ఇదైతే వెజ్ రైస్ మంచిగా అయింది. నేను మెత్తగా అవుతుందేమో అనుకున్నా కానీ బాగానే అయింది. అండ్ ఇది వచ్చేసి ఎర్రపప్పు టొమాటో కర్రీ, ఇది కూడా మంచిగా అయింది. రాత్రికి కూడా సరిపోయేంత ఉండింది కర్రీ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి గుడ్లు అండ్ కొంచెం పప్పుచారు ముందు రోజు ఉండే అనమాట. ఈ పప్పుచారు పాడైపోద్ది, అందుకే ఈ చిన్న గుండిలో వేసేసి పెట్టిందనమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.